భానుమతి బంగారాజు చేత అహల్య రూమ్లోని అహల్య కబ్బోర్డ్ అంతా వెతికిస్తూ ఉంటుంది. బంగారాజుని ఇలా అంటూ ఉంటుంది, ఆ చీరల కింద వెతుకు అని అనగానే భయంగానే చీరల కింద ఏముందో చూస్తూ ఉంటాడు బంగారాజు. అక్కడ ఒక డైరీ కనబడుతుంది. డైరీ తీయడానికి భయపడుతూ ఉంటాడు బంగారాజు. కానీ భానుమతి కోపంగా ఆ డైరీ ఇవ్వు అని అరుస్తూ ఉంటుంది. దాంతో చేసేది లేక బంగారాజు ఆ డైరీని భానుమతికి ఇవ్వగా భానుమతి ఆ డైరీని తీసుకొని అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఈ విషయం ఎలాగైనా అహల్యకి చెప్పాలి అని అనుకొని ఆ బంగారాజు అహల్యకి ఫోన్ చేస్తాడు. అప్పుడే గౌతమ్ అహల్యని తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు. పాపం రిలాక్స్ అవ్వడానికి వెనక్కి సీట్ అడ్జస్ట్ చేసుకుని పడుకుంటుంది అహల్య. డ్రైవ్ చేస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడే బంగారాజు నుండి ఫోన్ రావడంతో మామయ్య ఈ టైంలో కాల్ చేస్తున్నాడేంటి అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అహల్య. అమ్మా అహల్య, ఆ భానుమతి అమ్మగారు నీ రూమ్లోని కబోర్డ్ మొత్తం వెతికించారు. చీరల కిందున్న డైరీ చూశారు. ఆ డైరీ తీసుకున్నారమ్మా, చదువుతారేమో. ఆ డైరీలో నా గుచ్చి కానీ అమ్మమ్మ గారి గుచ్చి కానీ నువ్వేమైనా రాసావా అని అంటూ అడుగుతూ నిలదీస్తూ ఉంటాడు బంగారాజు అహల్యని. అప్పుడు అహల్య టెన్షన్ పడుతూ, అయ్యో అది ఇందిరాగారి డైరీ, ఇప్పుడు మామయ్యకి ఇందిరా గురి గురించి ఎలా చెప్పాలి అని అనుకుని టెన్షన్ పడుతూ, ఆ డైరీ ఆవిడ చదవడానికి వీల్లేదు, ఎలాగైనా ఆ డైరీని తీసుకో మామయ్య అని అహల్య బంగారాజుని అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా అంటూ కాల్ కట్ చేస్తాడు బంగారాజు. భానుమతి ఆ డైరీ పట్టుకుని తన రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన కూర్చొని డైరీ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేస్తుంది. ఇంద్ర అహల్య ప్రేమికులని, అహల్య కడుపున ఇంద్ర బిడ్డ పెరుగుతున్నాడని, ఇంద్ర చనిపోయాడని భానుమతి తెలుసుకుంటుందా? నిజాలన్నీ బయటపడతాయా? రాను నెప్సెస్లో చూద్దాం.